వెరీ గు As Avanya Hotel chairman, I am commanding you, come with me. Oh, I, I beg you, please. Just five minutes. Oh, that's my child, come. Good morning, Mr. Maheshya. Yeah. yeah. Our chef Anvita. Hello. High this line. food has many flavors. What a fantastic meal. you. Carry <laughs> Sure. Please Thank enjoy you. your meal. అన్విత మిమ్మల్ని ఎలాగైనా కలవాలని చెప్పి టూ వీక్స్ ముందే టేబుల్ రిజర్వ్ చేశాను దట్ స్వీట్ వై రూడి జాయిన్ మీ ఫోర్ ఫ్యూ మినిట్స్ ప్లీజ్ మీ రెసిపీస్కి నేను చాలా పెద్ద ఫ్యాన్ని బట్ మీ ఇంటర్వ్యూస్ మీ బ్లాగ్స్ చదివాక నేను మీకు పెద్ద ఫ్యాన్ అయిపోయాను ఎస్పెషలీ మీరు స్టార్ స్టార్షెఫ్ఐక్ ఇచ్చిన ఇంటర్వ్యూస్లో మీ జర్నీ మీ ప్యాషన్ అసలు ఈ స్థాయికి రావడం వావ్ ట్రూలీ అమేజింగ్ ఇన్ఫ్యాక్ట్ ప్రతి రెసిపీని కొత్తగా చూపించాలని మీరు పడే తప్పన మీరు చేసే రీసెర్చ్ మీ అమ్మగారి కోసం ఫస్ట్ టైం చేసిన పిజ్జా పిజ్జా మా అమ్మకు పెట్టింది ఆ విషయం నేను ఏ ఇంటర్వ్యూస్ బ్లాగ్స్లో చెప్పలేదే మా అమ్మ మిమ్మల్ని పంపించిందా మీ అమ్మ మనం ఇలా కలిసి మాట్లాడుకుంటే బాగుంటుందని ఐఎమ్ సో సారీ యాక్చువల్లీ నాకు పెళ్లి చేయాలనే ప్రయత్నంలో మా అమ్మ లాంటివన్నీ చేస్తుంటుంది పెళ్లి రిలేషన్షిప్స్ నో నాట్ ఫర్ మీ అండ్ ఐ ఐఎమ్ రియలీ సారీ ఫర్ ది ఇన్కన్వీనియన్స్ ద బిల్ ఇస్ ఆన్ మీ గవర్నమెంట్ కి తలొగ్గి పని చేసేది మీరైతే యూర్ వర్కింగ్ అండ్ గవర్నమెంట్ ఇది కూడా అర్థం అయిపోతే ఎలా Hi, Anna. Hi. It was fun, thank you. Sure, see you soon. Jay Balia. Jay Balia. Jay balia. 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 Bye. We had a good time watching with your mom. <laughs> Bye. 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 Mm. How is your day, dear? I'm going to talk to you. You want a restaurant with a Ain't you? I'm going ఆఖరికి రెస్టారెంట్కి కూడా పంపుతావా ఏంటమ్మా ఇది దట్స్ మై వర్క్ ప్లేస్ ఇంకేం చేయమంటావు ఇప్పటికీ పెళ్లి చేసుకోకపోతే ఎప్పుడు చేసుకుంటావు ఎప్పటికీ చేసుకున్నా మళ్ళీ అదే మాట అంటే పెళ్లి చేసుకున్న వాళ్ళు ఎవరు సంతోషంగా లేరా ఇలా సంతోషంగానే ఉన్నా అమ్మా కూర్చో అమ్మా నేను ప్రాక్టికల్గా ఆలోచిస్తున్నా నువ్వు ఎమోషనల్గా ఆలోచిస్తున్నావు బయట ప్రపంచాన్ని చూడు కలిసి ఉండడానికి కూడా కష్టపడుతున్నారు పెళ్లి చేసుకుని ఎవరు సంతోషంగా ఉన్నారు నా కంట్రోల్లో ఉండే నా లైఫ్ ని ఈ ప్రేమ పెళ్లి రిలేషన్షిప్స్ అంటూ నా చేయజారే పరిస్థితి నాకొద్దు అంటే పెళ్లి చేసుకున్న వాళ్ళందరూ విడిపోతున్నారా నువ్వు విడిపోయావు కదా ఇప్పుడేమంటావు లైఫ్ లాంగ్ ఇలాగే ఒంటరిగా ఉండిపోతానంటవా నువ్వు ఒంటరిగా బతికావు నేను కూడా ఒంటరిగానే బతుకుతాను బట్ వితౌట్ ఎనీ రిగ్రెట్స్ ప్రతిదానికి నీ దగ్గర ఆన్సర్ ఉంది కానీ నేను కన్విన్స్ చేయడానికి మాత్రం నాకు టైం లేదు వన్ నెట్ దాకా సంవత్సరాలు అన్నారు ఇప్పుడు ఫైనల్ స్టేజ్ అంట నెలలే మిగిలి ఉన్నాయంటున్నారు ఇప్పుడు నన్ను ఏం చేయమంటావే అందరం ఎక్స్పైరీ డేట్ తోనే వస్తామే టైం దగ్గర పడుతుంది కదా ఉన్న టైంని వేస్ట్ చేయకూడదు లైట్ తీసుకో మన బాలయ్య అన్నట్టు ఇఫ్ ట్రబుల్ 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 ది ఉన్న నా అనుకునే చోట ఉండాలనిపిస్తుంది నన్ను ఇండియా పంపించేవే east or west bali babu is best <laughs> hello నేను బిజీగా ఉన్నాను మళ్ళీ చేస్తానని చెప్పు ఐ థింక్ ఏ బంగారం నాకేం కాలేదే నువ్వు అనుకున్నట్టు నేను ఉండగాను కాను నాకు ఉన్నా కానీ నీకు పోతున్న ప్రాణాన్ని పోనీయకుండా పట్టుకునే చెయ్యి ఒకటి కావాలండి ను నమ్మిన తోడు నీకు దొరికినప్పుడు వెనకడుగు వేయొద్దు అమం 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 పోలేదు నే పూలిదు. పూతా

నీకోసం వెయిట్ చేస్తున్నాను బోర్ కొడుతుందే అన్వి ఆకలేస్ ఐస్ క్రీమ్ తీసుకొస్తావా అమ్మలేని లోటు ఇలా ఉంటుంది అనుకోలేదు లైఫ్ మొత్తం ఎంటీగా అనిపిస్తుంది ఇట్స్ కిలింగ్ మీ ఎవ్రీడే ఇలా ఉంటుందనే అమ్మ ఆఖరి వరకు భయపడింది మన అనుకునే మనిషి లేకపోతే లైఫ్ అంతా ఇలా ఒంటరిగానే ఉంటుందండి